హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల GADEKAL నందు భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రధాన ఉపాధ్యాయుల వారిచే పూజా కార్యక్రమంతో ఈ కార్యక్రమం ప్రారంభించబడినది. ముందుగా ప్రధాన ఉపాధ్యాయుల వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీ భారతదేశం ఈ రాజ్యాంగమును స్వీకరించడం జరిగినది. రెండు నెలల తర్వాత జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి భారత రాజ్యాంగం అమలులోనికి వచ్చింది. దానినే మనము రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాము.
దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాన్స్టిట్యూషనల్ డే ఆరు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆ రోజు మనకు రాజ్యాంగము స్వీకరించడం జరిగింది. కానీ మన ప్రజలకు, మన భారతీయులకు కావలసిన పరిపాలనా వ్యవస్థలు, హక్కులు, బాధ్యతలు, విధులు మొదలైన వాటి గురించి ఒక ప్రత్యేక అవసరము, మన పరిపాలన చేయాలి అని అందులో ప్రతి సూక్ష్మమైన అంశాన్ని చర్చించడం జరిగింది. మరి దానికి ముఖ్యంగా మనం ప్రియాంబుల్ అనేది రాసుకోవడం జరిగింది. ఒక పుస్తకం తెరిస్తే మీరు టెక్స్ట్ బుక్ కూడా చూడండి, దాంట్లో పీఠిక అనేది ఉంటుంది. ఈ దాని గురించి ఏముంటుంది అని చెప్పి క్లుప్తంగా రాసింటారు. మరి ఈ రాజ్యాంగంలో కూడా క్లుప్తంగా రాసిన అంశం ఏది అని అంటే ప్రియాంబుల్. ఆ ప్రియాంబుల్నే మనము ప్రవేశిక అంటాం. మార్గం మనం ఎంటర్ అవుతున్నామంటే ఏమప్పా ఈ పుస్తకంలో ఏం వివరించినామంటే అందులో అనే ముఖ్యాంశాలన్నింటినీ we the people of India solemnly అంటే భారతీయులమైన మేము. చూడండి, అందరూ సమానం. ఇందులో రాష్ట్రపతి మొదలుకొని సామాన్యమైన వ్యక్తి వరకు కూడా అందరూ భారతీయులు. అందరికీ వాళ్ళ వాళ్ళ నిర్దేశం ప్రకారము బాధ్యతలు, విధులనని నేర్పించడం జరిగింది. మానవ హక్కులు ఉన్నాయి.
సమావేశమైనాం. ఎందుకోసం సమావేశమైనా మనం జరుపుకుంటూ ఉన్నాం. మరి ఎందుకు చేసుకుంటున్నాం రాజ్యాంగ దినోత్సవం అంటే, దానిలోని రాజ్యాంగంలోని విలువలను గుర్తు చేసుకోవడానికి సంవత్సరానికి ఒకసారైనా మనము అందులో ఏమేమి ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఇక్కడ సమావేశం అవుతూ ఉన్నాం. ఆ విధంగా ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున ఇది జరుపుకోవడం మొదలుపెట్టినాం. మరి దీని గురించి ఇది ఎవరు రాశారు ఏమి అన్నీ కూడా మీకు సార్ చెప్పారు. దీంట్లో రాజ్యాంగంలో ముఖ్యంగా మనకి కొన్ని విలువలు ఉన్నాయి. ఆ విలువల్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏమ్మా, న్యాయము, సమానత్వము, సౌభ్రాతృత్వము, స్వాతంత్రం. మరి ఈ నాలుగు విలువల్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. న్యాయం అంటే అందరికీ సమన్యాయం జరగాలి. ఇవన్నిటి తర్వాత సౌభ్రాతత్వం అని ఎందుకు పెట్టారంటే దేశంలోని ప్రజలందరూ కూడా సోదరుల వలె కలిసిమెలిసి జీవించాలి అని. ఇలా ప్రతి దానికి విలువలు, హక్కులు, బాధ్యతలు, ఎవరేం చేయాలి, ఇవన్నీ కూడా ఇందులో పొందుపరచబడి ఉన్నాయి. అవన్నీ కూడా మీకు పాఠశాలల్లో, క్లాస్ రూముల్లో చెప్తూ ఉంటారు. మరి మనం అవి తెలుసుకొని పాటించాలి. మంచి పౌరుడు అని అనిపించుకోవాలి అంటే మనం ఏం చేయాలి? మంచి పౌరుడు, మంచి విద్యార్థి అని స్కూల్ వరకు అనిపించుకుంటారు. అలాగే సమాజంలోకి వెళ్ళిన తర్వాత మంచి పౌరుడు అని అనిపించుకోవాలంటే మనం ఈ రాజ్యాంగంలో ఉన్న విలువలను ఎప్పుడు పాటిస్తామో అప్పుడే మనం మంచి పౌరులు అవుతాం. అంతే తప్ప ఊరికే ఏదో కూర్చున్నాం లేచిపోయినామంటే మాత్రం మీరు ఎప్పటికీ సమాజానికి పనికి
ఎన్నికల ద్వారా ఎంచుకోవాలనుకున్నారు. ఆ ఎన్నికలు చిన్నపిల్లలందరూ ఎన్నుకోలేరు కదా, ఎవరు మంచి ఎవరు చెడు అని. దానికి ఒక వయసు పెట్టినారు, ఇరవై ఒకటి సంవత్సరాలు మొదట ఫస్ట్లో, ఇప్పుడు పద్దెనిమిదికి మార్చినారు. ఇందాక చెప్పినాం కదా దృఢ అదృఢ రాజ్యాంగం అనేసి, అంటే మనకి అవసరమైన మేరకు రాజ్యాంగాన్ని మార్పు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినారు. అది అదృఢ అంటారు. అంటే పటి మనం అవకాశం ఉంటే మార్చుకోవాలా కాలానికి తగ్గట్టు రాజ్యాంగాన్ని, ఆ విధంగా కూడా ఏర్పాటు చేసినారు. సో రాజ్యాంగం అంటే మీకు మొదటి క్వశ్చన్ చేసినాను ఏమి అనేసి, దేశాన్ని పరిపాలించుకోవడానికి అవసరమైన నియమ నిబంధనలు, ఏ విధంగా పరిపాలించుకోవాలి, ఏ విధంగా ఎన్నికలు జరుపుకోవాలి, ఏ విధంగా న్యాయం ఏర్పాటు చేసుకోవాలి, ఆ విధానాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. అప్పుడు లేని స్వేచ్ఛ, సమానత్వము బ్రిటిష్ వాళ్ళ కాలంలో లేదు సమానత్వం, అవన్నీ కూడా దాంట్లో పొందుపరిచినారు. దాని ప్రకారము మనము ఇప్పుడు పరిపాలన జరుగుతూ ఉంది. మనం ఎన్నుకున్న ప్రజానాయకులు పరిపాలిస్తూ ఉంటారు. ఎవరంటే వాళ్ళు పరిపాలించే కాదు, మనమే మనం ఎన్నుకుంటాం, మన తరపున వాళ్ళు పరిపాలిస్తారు. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడమే రాజ్యాంగం. దాంట్లో ప్రతి విషయాన్ని కూలంకుషంగా ఎంతో సమయాన్ని పెట్టి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు, దాదాపు మూడు సంవత్సరాల సమయాన్ని బట్టి దాన్ని రచించడం జరిగింది. ప్రపంచంలోనే పెద్ద రాజ్యాంగం మనది, లిఖిత రాజ్యాంగం. కాబట్టి రాజ్యాంగ దినోత్సవాన్ని ఈరోజు మనం జరుపుకుంటాం. వాళ్ళంత శ్రమ కూర్చింది ఎందుకు? మన దేశం బాగుండాలా, చదువు ఉంటే మాత్రం సరిపోదు, ఏ విధంగా జీవించాలా, పక్కవాడిని ఏ విధంగా గౌరవించాలా, తల్లిదండ్రుల్ని గురువుల్ని ఏ విధంగా గౌరవించాలా, పాఠశాలలో ఏ విధంగా ఉండాలా, ఉన్నప్పుడే ఒక మంచి పౌరులుగా ఎదుగుతారు. తల్లిని గౌరవ గౌరవించిన వాళ్ళే పక్కనుండే స్త్రీని గౌరవిస్తారు, పక్కనుండే అమ్మాయిని గౌరవిస్తారు, అవునా కదా?
Good morning, respected masters or teachers and my dear parents. Today we are celebrating Indian Cons- Constitution Day. T- today's topic is Indian Constitution. The Indian Constitution is the supreme law of the country. It provides framework for political principles, government structure and fundamental rights to citizens. The longest written constitution in the world and reflects the value of justice, equality, liberty and fraternity. The Constitution was adopted on November twenty-sixth, nineteen forty-nine. A day is celebrated as Constitution Day and came into effect on January twenty-sixth, nineteen fifty. A day is celebrated as J- Republic Day. The Constituent Assembly idea was first proposed by M N Roy in nineteen thirty-four. Doctor B R Ambedkar elected as chairman of the drafting committee and Doctor Babu Rajendra Prasad elected as president of Constituent Assembly. Important members in Constituent Assembly was Jawaharlal Nehru, Sardar Vallabhbhai Patel and T T Krishnamachari, K M Munshi. The important points in Indian Constitution. The Indian Constitution is longest written constitution in the world. It contains three hundred ninety-five articles, twenty-two parts and eight schedules originally, and now then present four hundred forty-eight articles, twenty-five parts and twelve schedules. The Indian Constitution begins with preamble. It declares India as a sovereign, socialist, secular and democratic republic, promotes the value of justice, equality, liberty and fraternity. Benefits of Indian Constitution: promotes democracy, protects citizens' rights, supports social justice and government guides functioning. Thank you, sir.
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయునికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు బి భీమధరణి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగం ఒక దేశం లేదా సంస్థను పాలించడానికి ప్రాథమిక సూత్రాలు, నియమాలు మరియు చట్టాల సముదాయం. రాజ్యాంగం ప్రభుత్వం ఎలా పనిచేయాలో నిర్ణయిస్తుంది మరియు పౌరుల హక్కులు, ప్రభుత్వ విధులు వంటి వాటిని నిర్వహిస్తుంది. ప్రాథమిక చట్టం. రాజ్యాంగం ఒక దేశానికి అత్యున్నత చట్టం వంటిది. లిఖిత రూపం. ఇది సాధారణంగా వ్రాతపూర్వక రూపంలో ఉంటుంది. ఇందులో చట్టాలు, అధికారాలు మరియు పరిమితులు పొందుపరచబడి ఉంటాయి. ఉదాహరణ, భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంలో ఒకటి. రాజ్యాంగాన్ని రచించిన వారు. భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలోని ముసాయిదా కమిటీ. ఇది భారత రాజ్యాంగ సభచే ఏర్పడింది. ఈ కమిటీకి అంబేద్కర్ చైర్మన్గా వ్యవహరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రూపకల్పనలో కీలక పాత్ర పోషించినందుకు ఆయనకు రాజ్యాంగ పితామహుడిగా పరిగణిస్తారు. ముసాయిదా కమిటీ. రాజ్యాంగం యొక్క ముసాయిదాను రూపొందించడానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఏడుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగం ప్రారంభంలో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్తో రూపొందించబడింది. అయితే సవరణల కారణంగా ప్రస్తుతం అందులో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ ఆర్టికల్స్తో పాటు రాజ్యాంగంలో ఇరవై ఐదు భాగాలు మరియు పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి.
ముగింపు. భారత రాజ్యాంగం భారతదేశానికి వెన్నెముక వంటిది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, డ్రాయింగ్ కాంపిటీషన్లు నిర్వహించడం జరిగింది. విజేతలకు బహుమతులు ఇవ్వడం జరిగింది. Essay writing first prize goes to K Jashnavi, second prize P Alia, third prize B Bhimadharani. Elocution first prize goes to Jashnavi, first prize second prize goes to B Bhimadharani, third prize goes to P Alia. Drawing seniors first prize goes to B Bhimadharani, second prize goes to M Kavitha, third prize goes to J Nandini. Drawing juniors first prize goes to Gautami, second prize goes to Pavitra, third prize goes to Shruti.
School అంటే చదువుకునే దేవాలయం అధ్యక్ష, మున్సిపాలిటీ ఆఫీస్ కాదు. ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు. నీళ్లు ఆదా చేయడం గుమస్తా పని అనుకుంటే ఈ సభలో మనం వేస్ట్ చేస్తున్న సమయానికి ఎవరు లెక్క రాస్తారు? సరే, చర్చ ముగిసింది. ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించడానికి ప్రతి ఆమోదించాలనే ప్రతిపాదనకు
అధ్యక్ష, ప్రతిపక్ష నాయకులు అడిగిన ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంది. అధ్యక్ష, ప్రతిపక్ష సభ్యులు ఆవేదనలో అవగాహన లోపం స్పష్టంగా కనిపిస్తుంది. మొదటి పాయింట్ స్థలం గురించి. చెట్లు నాటడం అంటే మర్రి చెట్టు నాటి ఊడలించడం కాదు అధ్యక్ష. స్థలం లేని స్కూళ్ళలో కుండీల్లో మొక్కలు, వర్టికల్ గార్డెన్స్ పెంచవచ్చు. అది కుదరకపోతే అది కుదరకపోతే పిల్లలు తమ ఇంటి దగ్గర లేదా కమ్యూనిటీలో నాటమని బిల్లు స్పష్టంగా చెప్పాం. ఉద్దేశం.
ఆమోదించడమైనది. బిల్ పరిగణలోకి తీసుకోబడింది.
ఏదైనా ఒక రూలు అందరూ ఒప్పుకుంటే చట్టం చేస్తారు.
ఇప్పుడు క్లాసులపై ఓటింగ్. రెండు నుండి ఎనిమిది క్లాసులు. మొదటి clause enacting formula long title కు ఎటువంటి సవరణలు లేవు. అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు నుండి ఎనిమిది క్లాసులు. మొదటి clause enacting formula long title కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేక.